బలహీన వర్గాల వారిని ఎన్నికలకు ఆకర్షించడం కొరకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటు చేశారని, ఆయన పేరును వాడుతున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు అన్నారు. ఒంటిమిట్ట బీజేపీ కార్యాలయంలో ఒంటిమిట్ట బీజేపీ మండల అధ్యక్షులు బాలరాజు శివరాజు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఒంటిమిట్ట మండల పరిధిలోని విలేకరులకు వస్త్రాలు, క్యాలెండర్, జాగృతి పుస్తకాలను పంపిణీ చేశారు. ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు మాట్లాడుతూ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు రెండు స్లోగన్లు చెబుతూ ఉంటారని, అందులో మొదటిది అవినీతి లేని రాష్ట్రమని అన్నారు. కానీ అవినీతికి కేర్ ఆఫ్ ఏపీ రాష్ట్రమని ఆయన అన్నారు. ఈ రాష్ట్రంలో ఇసుకను అక్రమంగా బెంగళూరుకు పంపిస్తున్నది ఎవరని, దానికి సహకరిస్తున్న వ్యవస్థ ఎవరని ఆయన సూటిగా ప్రశ్నించారు.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు స్లోగన్లు ప్రతిరోజు చెప్తా ఉంటాడు. ఒకటి, అవినీతి లేదు అని చెప్తా ఉంటాడు. అవినీతికి కేరాఫ్ ఈ ప్రభుత్వం. ఎర్రచందనం కొట్టేది ఎవరు, ఎవరు సహకారంతో కొడుతున్నారు, ఎవరు సహకారంతో తరలిస్తున్నారు? ఈ రాష్ట్రంలో ఇసుకను అక్రమంగా బెంగళూరుకి తరలిస్తున్నది ఎవరు, దానికి సహకరిస్తున్నటువంటి వ్యవస్థ ఎవరు? ఇసుక అమ్మాల్సినటువంటి రేటు కన్నా అధికంగా అమ్ముతున్నటువంటి నేపథ్యాన్ని ఏమంటారు? రెండోది, పొద్దున్న లేచిన నుంచి చెప్పేటువంటి నా అక్క, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా అన్నలు అని చెప్తూ ఉంటాడు కదా, మరి సొంత కుటుంబ సభ్యులు ఎందుకు ఈరోజు అభద్రతా భావంలో బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కూతవేటు దూరంలో తాడేపల్లిలో అమ్మాయిల మీద అగత్యాలు జరిగాయి. ఈ రాష్ట్రంలో దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మోసపోయే విధంగా మాయమాటలు చెప్పి గతంలో ముద్దులు పెట్టి చేరతీసి అధికారం లేకొచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా చాక్లెట్ కవర్ వాళ్ళకి చేతిలో పెట్టి చాక్లెట్ మాత్రం నోట్లో పెట్టుకున్న చందంగా స్వీట్ ఆయన నోట్లో పెట్టుకున్నాడు, కవర్ మాత్రం ఆ దళితులు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చారు. గతంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహం వాడుకున్నారో ఆ విధంగా ఇప్పుడు మళ్ళా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని పెట్టి పేద వర్గాల్ని మోసం చేయాలనేటువంటి ఆలోచనలో ఉండడం ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎవ్వరు పత్తా లేకుండా పోతున్నారు, మిడిల్ డ్రాప్ అయిపోతున్నారు. నిలబడ్డానికి కూడా సిద్ధంగా లేకుండా నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన వాళ్ళు కూడా మిడిల్ డ్రాప్ అయిపోతున్నారు, స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారు, పత్తా లేకుండా పోతున్నారు. అందుకే గెలుపు అనేది తర్వాత విషయం, కనీసం చివరి వరకు పోటీలో ఉండే విధంగా అభ్యర్థులను ఎంచుకునేటువంటి స్థితికి వైకాపా దిగజారిపోయిందంటే వైకాపా ఓటమి ఖాయము. ఈ యొక్క రాజంపేట నియోజకవర్గంలో సంబంధించి మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రాంతానికి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయానికి మూల కారకుడు జడ్పీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారు. ఇది అవునో కాదో రాముల వారి సాక్షిగా ప్రమాణం చేయమని చెప్పు, లేదంటే చర్చకు సిద్ధమైతే భారతీయ జనతా పార్టీ చర్చించడానికి సిద్ధంగా ఉంది. 5 సంవత్సరాలు పూర్తి కావస్తుంది ఈ ప్రభుత్వం. ఈ రోజుకి ఆయన గుర్తొచ్చారు యువత, ఉద్యోగస్తులు ఇప్పుడు గుర్తొచ్చారు. రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేసినా గావు కేకలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలే. ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ 4 రోజులు ఉంది. తూతూ మంత్రంగా మోసగించడానికి యువతను టీచర్ పోస్టులు 6,000 వేస్తారు. ఆ నోటిఫికేషన్ కూడా రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఈ డిఎస్సి నోటిఫికేషన్ వెనకబడిపోతుంది.